ఇప్పుడే ఏపీలో ఏపీలో సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మరో షాక్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం చూడబోతున్నాం. ఏపీలో మరో అధికారిపై ఈసీ బదిలీ అయితే వేటు వేసిందనమాట. సో మీరు చూసుకోవచ్చు, త్వరలో జరగనున్న సాధారణ ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మరో ఉన్నతాధికారిపై ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. A P beverages corporation M D D వాసుదేవారెడ్డిని బదిలీ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఆయన్ని తక్షణం విధుల నుంచి బ తొలగించాలని, ఎన్నికల విధులు అప్పగించొద్దని ఉత్తర్వుల్లో పేర్కొంది. ప్రత్యామ్నాయంగా ముగ్గురు ఐఏఎస్ల పేర్లతో జాబితా ఇవ్వాలని కూడా సీఎస్ని అయితే ఆదేశించింది. మంగళవారం రాత్రి ఎనిమిది గంటల్లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని కూడా స్పష్టమైతే చేసిందనమాట. సో మొత్తంగా చూసుకుంటే ఉన్నట్టుండి ఈ కేంద్ర ఎన్నికల సంఘం ఏపీలో ఉన్న ఉద్యోగుల మీదనే పడుతుందన్నమాట. ఎక్కువగా వీరిని ఎక్కువ బదిలీలు చేస్తూ వేట్ అయితే వేస్తూ ఉంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.